Kamareddy municipal chairperson Nittu జాహ్నవిపై పెట్టిన అవిశ్వాసం సక్సెస్. 15 రోజుల క్రితం మున్సిపల్ చైర్పర్సన్ నీటు జాహ్నవిపై కాంగ్రెస్ పార్టీ 27 మంది కౌన్సిలర్లు అవిశ్వాస తీర్మానం కాపీని జిల్లా కలెక్టర్కు అందజేశారు. వెంటనే 27 మంది కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు ఉండగా వారిని హైదరాబాద్ నుంచి గోవా క్యాంపుకు తరలించారు. 30వ తేదీ నా బలపరీక్ష ఉండగా కాంగ్రెస్ పార్టీకి చెందిన 27 మంది కౌన్సిలర్లతో పాటు బీఆర్ఎస్ పార్టీకి చెందిన మరో 10 మంది కౌన్సిలర్లు మొత్తం 37 మంది చైర్మన్ పై అవిశ్వాసం పెట్టి నెగ్గారు. ఈ సందర్భంగా మున్సిపల్ వైస్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ మాట్లాడారు. కామారెడ్డి పురపాలక సంఘంలో అవిశ్వాసాన్ని సక్సెస్ చేసి ఇప్పుడే బయటకు రావడం జరిగిందని తెలిపారు. షబ్బీర్ అలీ, సీఎం రేవంత్ రెడ్డి వారు చైర్మన్ గా ఎవరిని నియమించినా అందరం కలిసికట్టుగా ఉంటామని తెలిపారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు షబ్బీర్ అలీ మాట్లాడారు. చైర్మన్ను నియమించే బాధ్యత సీఎం రేవంత్ రెడ్డి గారిదే అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తానని, అయినా ఏ పేరు ప్రతిపాదించినా అందరూ కౌన్సిలర్లు కలిసికట్టుగా ఉండాలని, మీ యొక్క సమస్యలు ఏమైనా ఉంటే నా దృష్టికి తీసుకువస్తే ఆ సమస్యలను పరిష్కరిస్తానని తెలిపారు. కాంగ్రెస్ పార్టీకి మద్దతిచ్చిన కౌన్సిలర్స్ అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు.
ఒక్క నిమిషం ఆగు.
మంచి విజయ సంకేతం అయ్యారు కదా.
కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ షబ్బీర్ అలీ గారి నాయకత్వం.
ముంగడికి పోకండి ప్లీజ్ అన్న, ముంగడికి పోకండి. అన్న అన్న ప్రభాకర్ నువ్వు పక్క జరు.
పురపాలక సంఘం కామారెడ్డిలో అవిశ్వాసంని సక్సెస్ఫుల్ చేసి ఇప్పుడే బయటకు రావడం జరిగింది. 15 డేస్ బ్యాక్ అంటే 11th date రోజు పెద్దలు మా హైకమాండ్ సీఎం రేవంత్ అన్న గారు అలాగే షబీర్ అన్న గారి ఆధ్వర్యంలో వాళ్ళ ఆదేశాల మేరకు మేము కలెక్టర్ సార్ దగ్గరికి వెళ్ళి అవిశ్వాసం లెటర్ ఇవ్వడం జరిగింది. మాకు ఎలక్షన్ కమిషన్ నుంచి 30 డేట్ ఇచ్చిర్రు.
దాన్ని మేము న్యాయం చట్టపరంగానే మేము రూల్స్ కూడా ఫాలో అయ్యి మరి ఈ రోజు 30 రోజు 11 o'clock కి మీటింగ్ ఉంది అనగానే మేము అందరం కౌన్సిలర్స్ 27 మెంబర్స్ కాంగ్రెస్ నుంచి, అలాగే 10 మెంబర్స్ బీఆర్ఎస్ నుంచి ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పటిదాకా కూడా కోరం ప్రకారం అందరం కూడా 34 మెంబర్స్ తోటి అవిశ్వాసం నెగ్గుతుందని చెప్పడంతో మేము 34 కన్నా కూడా ఒక 3 మెంబర్స్ ఎక్స్ట్రానే ఉన్నాం. మొత్తం టోటల్ 37 మెంబర్స్ కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి ఈ యొక్క అవిశ్వాసం ని సక్సెస్ఫుల్ చేసుకొని బయటకు రావడం జరిగింది.
రాలేదు, వాళ్ళు ఏం అది చేయకుండా నాకు ఆల్రెడీ ముగ్గురు నలుగురు రాలేదు, మిగిలిన వాళ్ళకి వచ్చినాయి. ఎవరిని రాకుండా ఆ పని మాత్రం మీరు మొదలు పెట్టుకోవచ్చు. అవన్నీ కూడా ఇంకా కూడా నేను ఇక్కడనే ఉంటాను. మీరు పర్సనల్ గా కూడా నాకు టెలిఫోన్ చేయండి. ఇప్పుడు ఒక కుటుంబం అయిపోయింది. ఇప్పుడు 27 కార్పొరేటర్స్, ఒక వన్ ఫ్యామిలీ, ఒక కుటుంబం, అందరి నాకు పాతోళ్ళు కొత్త అంతా ఒకటే. ఎనీ టైం నాకు వచ్చి కలిసి మాట్లాడి మీ సమస్యలు ఉంటే, ఏం మున్సిపాలిటీ సమస్యలు ఉంటాయి, కరెంట్ విషయంలో కానీ, మోరీ విషయంలో కానీ, మీ తాగినీళ్ళ విషయంలో కానీ, ఇల్లు లేని వాళ్ళు మీ దగ్గర గరీబులు ఆర్బీ నగర్ ఉంది, నగర్ ఉంది, రాజానగర్ ఉంది, జవహర్ నగర్ ఉంది, అక్కడ గొల్లవాడ దిక్కు ఉన్నారు, మా బతుకమ్మ కోటలో ఉన్నారు, ఇక్కడ చాలా మంది హరిజనవాడలో ఉన్నారు, ఆజంపురాలో ఉన్నారు, సగం ఏరియాస్ లో ఎక్కడెక్కడ లేని ఆడ కూడా అర్బన్ హౌసింగ్ కూడా ఇస్తాము. అక్కడ కూడా ప్లాట్స్ ఉన్నారు. సిక్కులోని మన చెప్పారు మీరు, ఆడ 10 ఎకరాల ల్యాండ్ తీసుకుని వాళ్ళకు అక్కడ షిఫ్టింగ్ చేసే విషయంలో కానీ అవన్నీ ఇప్పుడు మనం ఎలక్షన్ కోడ్లో ఏం కాదు, 2 నెలలు వెయిట్ చేయాలా మీరు. నా బుర్రలు అన్నీ అయిపోయినాయి, మీరు చెప్పినాయి అన్ని రిజిస్టర్డ్ అయిపోయినాయి. కంప్యూటర్ చెప్పాలి, నేనే చెప్తున్నా. మొన్న మీరు అన్ని నాకు చెప్పిన అన్ని నేను కంప్యూటర్ చేసుకున్నా. ఒకటి మీరు చెప్పకుండా మీ ఇంటికి ఆర్డర్స్ పంపిస్తాను, మీకు చెప్పకుండా. ఇంకా అదనపు ఏమైనా వస్తే ఒక ఫ్యామిలీ తీరుగా ఎప్పుడన్నా నాకు మీరు మాట్లాడండి, నాతోని సహకారం తీసుకోండి. మీరు చాలా 20 దినాల నుంచి ఇల్లు వదిలేసిపోయారు. దయచేసి అందరు మీ మీ ఇంట్లోకు చేసి మళ్ళా డేట్ రాగానే మళ్ళీ మీ అందరికీ నాకంటే ముందు మీకే తెలుస్తుంది, మున్సిపాలిటీలో ఉన్నారు, మీరే నాకు తెలపాలా ఎప్పుడు వచ్చింది డేట్ అని చెప్తూ మళ్ళీ అగైన్ మరి ముఖ్యంగా చందుకు రవికు స్పెషల్ thanks ఈ ఆర్గనైజ్ చేసింది. ధన్యవాదాలు.
నెగ్గింది. కలెక్టర్ గారికి నోటీస్ ఇచ్చిన తర్వాత వారు 30 తారీఖు ఇవ్వడం జరిగింది. 30 తారీఖు నాడు సుమారు 11 గంటల సమయం ఇచ్చారు. 11 గంటల లోపలనే మా కౌన్సిలర్లు వచ్చి మొత్తం అవిశ్వాస తీర్మానానికి 37 మంది మద్దతు పలికిన కౌన్సిలర్లందరికీ నేను పేరు పేరున జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా రేవంత్ రెడ్డి గారి పక్షాన, షబ్బీర్ అలీ గారి పక్షాన అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్ననే మా కౌన్సిలర్లందరికీ తెలియజేయడం జరిగింది. కామారెడ్డిలో నీటి ఎద్దడి ఉన్నది, మరి ఇంకా డ్రైన్ల సమస్య ఉంది, అలాగే రోడ్ల సమస్య ఉంది. ఏ సమస్యలున్నా తప్పకుండా మీ కామారెడ్డికి షబ్బీర్ అలీ గారి ద్వారా ఎంపీ పార్లమెంట్ అభ్యర్థి సురేష్ షెట్కర్ ద్వారా మీకు తప్పకుండా అధిక నిధులు ఇచ్చి కామారెడ్డిని అభివృద్ధి బాటలో నడిపిస్తా. మీ అందరూ ఏకతాటిపై వచ్చినందుకు మీ అందరికీ కూడా నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను అని.
ఈ రోజు అవిశ్వాసంలో ఎంతమంది?
షబ్బీర్ అలీ గారి ద్వారా పార్టీ నుంచి 27 మంది, బయట పార్టీ నుంచి ఆడ 10 మంది.
చైర్మన్ ఎవరు?
అది అధిష్టాన వర్గం మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షులుగా ఉన్నారు. గౌరవ మాజీ మంత్రి మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సలహాదారు, ప్రభుత్వ సలహాదారులు వారు.